Dear students and parents, welcome to Mastari maata channel. మీరు ఎంతగానో ఎదురు చూసిన నీట్ నోటిఫికేషన్ వచ్చేసింది. మరి ఆలస్యం చేయవద్దు, వెంటనే అప్లై చేసుకోండి. మీరు అప్లై చేసుకోవడానికి అవసరమైన సర్టిఫికెట్స్ ఏమిటో ఈ వీడియోలో మనం చూద్దాం. ముఖ్యంగా ఈ వీడియో కేవలం అప్లై చేయడానికి మన వద్ద ఉండాల్సినటువంటి సర్టిఫికెట్స్ ఏమిటి అనేది వివరంగా తెలుసుకోవటానికి చేయబడింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ సర్టిఫికెట్స్ మొత్తం సర్టిఫికెట్స్ ఏమిటి అనేది మనం వివరంగా తెలుసుకుందాం. లేటెస్ట్ పాస్పోర్టో, ఇందులో క్యాండిడేట్ ఫేస్ 80% కనిపించాలి, రెండు చెవులు చక్కగా కనిపించాలి, బ్యాక్గ్రౌండ్ వైట్లో మాత్రమే ఉండాలి. ఈ ఫోటో జేపీజీ లేదా జేపీఈజీ ఫార్మేట్లో మాత్రమే ఉండాలి. ఈ ఫోటో సైజ్ 10 KB నుంచి 200 KB మధ్య ఉండాలి. 200 కేబీకి మించిన లేదా 10 కేబీకి లోపల ఉన్న ఆ ఫోటోని అప్లోడ్ చేయలేం. మీ ఫోన్లో తీసినటువంటి ఫోటోలను పెట్టకండి, అవి బ్లర్గా వస్తాయి. ఈ ఫోటోలు మీ అడ్మిషన్ వరకు మీకు అవసరమవుతాయి కాబట్టి దగ్గరలో ఉన్న స్టూడియోలో చక్కగా ఫోటో తీసుకుని దాన్ని మాత్రమే అప్లోడ్ చేయండి. ఫింగర్ ప్రింట్స్, స్టూడెంట్ యొక్క 10 వేళ్ళు ఫింగర్ ప్రింట్స్ ఒక వైట్ పేపర్ మీద తీసుకొని దాన్ని స్కాన్ చేసి అప్లోడ్ చేయాలి. దీని సైజు 10 KB నుంచి 200 KB మధ్య ఉండాలి. ఇది కూడా జేపీఈజీ ఫార్మేట్లో మాత్రమే ఉండాలి. తరువాత సిగ్నేచర్, ఇది క్యాండిడేట్ యొక్క సిగ్నేచర్ కేవలం జేపీజీ, జేపీఈజీ ఫార్మేట్లో మాత్రమే ఉండాలి. 10 KB నుంచి 50 KB మధ్య మాత్రమే ఉండాలి. దాన్ని స్కాన్ చేసి అప్లోడ్ చేయాలి. నాలుగవది పోస్ట్ కార్డ్ సైజ్ ఫోటోగ్రాఫ్. మనం తీసినటువంటి ఫోటోనే, పాస్పోర్టోనే పోస్ట్ కార్డ్ సైజులో కూడా ఎగ్జామినేషన్ టైంలో పోస్ట్ కార్డ్ సైజుని పేస్ట్ చేసి తీసుకుని వెళ్ళాల్సి ఉంటుంది. కాబట్టి పోస్ట్ కార్డ్ సైజ్ ఫోటోగ్రాఫ్ కూడా మీ వద్ద ఉండాలి. ఇది కూడా 10 KB to 200 KB మధ్యలోనే ఉండాలి. జేపీజీ, జేపీఈజీ ఫార్మేట్లో మాత్రమే ఉండాలి. ఐదవది కేటగిరీ సర్టిఫికెట్. జనరల్ క్యాండిడేట్స్కి ఇది అవసరం లేదు. మిగిలిన రిజర్వ్డ్ క్యాండిడేట్స్ అందరికి కూడా, జనరల్, ఈడబ్ల్యూఎస్, పీడబ్ల్యూడి అందరి క్యాండిడేట్స్ కూడా ఇది అవసరం. దీన్ని తప్పనిసరిగా మీరు రెడీ చేసుకోవాలి. ఒకవేళ రెడీగా లేకపోతే ఇప్పుడే అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న అక్నాలజ్మెంట్ ఉన్నా సరే మనం అప్లికేషన్లో అప్లోడ్ చేసుకోవచ్చు. మీ దగ్గర ఉన్న కేటగిరీ సర్టిఫికెట్ లేదా అక్నాలజ్మెంట్ రిసిప్ట్, ఈ రెండిట్లో ఏదైనా సరే స్కాన్ చేసి పెట్టుకోవాలి. ఇది పీడిఎఫ్లో ఉండాలి. దీని సైజ్ 50 KB to 300 KB లోపు ఉండాలి. దీన్ని మనం అప్లోడ్ చేసుకోవాలి. అలాగే ఆరవది physically handicapped certificate, PWBD certificate. దీన్ని కూడా మనం స్కాన్ చేసి రెడీ చేసుకోవాలి. ఇది పీడిఎఫ్లో ఉండాలి. 50 KB to 300 KB మధ్యలో ఇది కూడా ఉండాలి. తరువాత 10th class mark sheet, ఇది కూడా పీడిఎఫ్లోనే ఉండాలి. 50 KB to 300 కేబీలో ఉండాలి. క్లియర్గా ఫేసు, నెంబర్స్ అన్ని కనిపించేటట్లు అప్లోడ్ చేసుకోవాలి. తర్వాత ఎనిమిదవది 10th class certificate. కొన్ని బోర్డ్స్ మార్క్స్ షీట్తో పాటు పాస్ సర్టిఫికెట్ని కూడా ఇస్తాయి. అలా ఏదైనా సర్టిఫికెట్ ఉంటే దాన్ని స్కాన్ చేసి అప్లోడ్ చేసుకోవాలి. అలాంటి సర్టిఫికెట్ ఏమీ లేకుండా కేవలం మార్క్స్ షీటే ఉంటే దాన్నే మళ్ళీ ఇక్కడ కూడా అప్లోడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇది పీడిఎఫ్లో ఉండాలి. 50 KB to 300 కేబీలో ఉండాలి. తర్వాత తొమ్మిదవది అడ్రస్ ప్రూఫ్ డాక్యుమెంట్. మీరు పెర్మనెంట్ అడ్రస్, ప్రజెంట్ అడ్రస్ ఒకటే అయితే మీరు మీ ఆధార్ని లేదా ఏదైనా ప్రభుత్వం గుర్తించినటువంటి సర్టిఫికెట్స్ని అప్లోడ్ చేసుకోవచ్చు. లేదు, రెండు వేరువేరు అయితే మాత్రం రెండింటి యొక్క అడ్రస్ ప్రూఫ్కి సంబంధించినటువంటి సర్టిఫికెట్స్ని ఒకే పీడిఎఫ్లో సేవ్ చేసుకొని అప్లోడ్ చేసుకోవాలి. ఈ పీడిఎఫ్ 50 KB to 300 కేబీలోనే ఉండాలి. అడ్రస్ ప్రూఫ్గా ఆధార్ కార్డ్ బెస్ట్. అది లేనట్లయితే రేషన్ కార్డ్, ప్రభుత్వం గుర్తింపు పొందిన ఏ ఇతరమైనటువంటి అడ్రస్ ప్రూఫ్నైనా మనం ఇవ్వవచ్చు. 10వది 10th class CGPA conversion table. 2019 వరకు సిజిపిఏ ఉండేది. 2020లో కూడా సిజిపిఏ ఉంది. వారు మాత్రం వారి మార్క్స్ షీట్ వెనుక ఉన్నటువంటి సిజిపిఏ కన్వర్షన్ టేబుల్ని స్కాన్ చేసి అప్లోడ్ చేయాలి. ఇది పీడిఎఫ్లో ఉండాలి. 50 KB to 300 కేబీలో మాత్రమే ఉండాలి. 11వది ఐడెంటిటీ ప్రూఫ్. ఐడెంటిటీ ప్రూఫ్ కోసం ఆధార్ కార్డ్ని సబ్మిట్ చేయాలి. ఆధార్ కార్డు లేనటువంటి వాళ్ళు driving licence, PAN card, passport, bank passbook, ఏదైనా ఫోటోతో ఉన్నటువంటి ఐడి కార్డ్ని, ప్రభుత్వం జారీ చేసినటువంటి ఐడి కార్డును మాత్రమే స్కాన్ చేసి అప్లోడ్ చేయాలి. ఇది జేపీజీ లేదా జేపీఈజీ ఫార్మెట్లో ఉండాలి. 10 కేబీ నుంచి 200 కేబీ మధ్యలో దీని సైజు ఉండాలి. ఇంటర్మీడియట్ మార్క్ లిస్ట్ స్కాన్ చేసుకోవాలి. 50 KB to 300 KB సైజులో ఉండాలి. పీడిఎఫ్ ఫార్మెట్లో ఉండాలి. ఒకవేళ సిజిపిఏ సిస్టంలో మార్క్ లిస్ట్ ఉంటే దాని టేబుల్ను కూడా కలిపి స్కాన్ చేసుకోవాల్సి ఉంటుంది. మెడికల్ సర్టిఫికేట్, ఎవరైనా సరే స్క్రైబ్ కావాల్సి ఉన్నవారు లేదా ఎగ్జామ్ రాయడంలో ఫిజికల్గా ఏవైనా సమస్యలు ఉన్నవారు ఈ సర్టిఫికెట్ని సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. దీన్ని CMO, civil surgeon, medical superintendent మొదలైనటువంటి జిల్లా స్థాయి అధికారులు ఇష్యూ చేసినటువంటి సర్టిఫికెట్ మాత్రమే ఎలిజిబుల్ అవుతుంది. ఇది కూడా పీడిఎఫ్లోనే ఉండాలి. 50 KB నుంచి 300 KB మధ్యలో ఇది ఉండాలి. ఎన్ఆర్ఐస్ ఎవరైనా ఉంటే పాస్పోర్ట్ కానీ ఎంబసీ సర్టిఫికేట్ కానీ అప్లోడ్ చేయాలి. ఇది పీడిఎఫ్లో ఉండాలి. ఇది కూడా 50 KB to 300 KB మధ్యలోనే ఉండాలి. ఈ సర్టిఫికెట్స్ అన్నీ మీరు భద్రపరుచుకొని వాటన్నిటినీ చక్కగా స్కాన్ చేసి ఏ సైజుల్లో ఉండాలో ఆ సైజుల్లో, ఏ ఫార్మెట్లో ఉండాలో ఆ ఫార్మెట్లో సిద్ధం చేసుకొని అప్పుడు మీరు అప్లికేషన్ని అప్లోడ్ చేయటానికి ప్రయత్నించాలి. అన్నీ అప్లోడ్ దేనికదే చేయాలి. అన్నీ కలిపి ఒకేసారి చేయటానికి వీల్లేదు. అలా చేసినా అది అప్లోడ్ అవ్వదు. కాబట్టి మీరు ఒక్కొక్కటి సెలెక్ట్ చేసుకుని అప్లోడ్ చేయాలి. ఉదాహరణకు మీరు ఫోటోని అప్లోడ్ చేయాలనుకున్నప్పుడు దాన్ని సెలెక్ట్ చేసుకున్న వెంటనే రైట్ సైడ్ మీకు అప్లోడ్ డాక్యుమెంట్ అనేటటువంటి బటన్ కనిపిస్తుంది. దానిపై క్లిక్ చేసి అప్లోడ్ చేయాలి. అప్లోడ్ సక్సెస్ఫుల్ అని వస్తుంది. ఆ తర్వాతే రెండవ దాన్ని అప్లోడ్ చేసుకోవాలి. అయితే ఈసారి మరో కొత్త మార్పు నీట్ అప్లికేషన్లో వచ్చింది. అదేమిటంటే ఫైల్ నేమ్. ఇంతకుముందు మనం ఏ ఫైల్ నేమ్ ఇచ్చినా దాన్ని తీసుకునేది. కానీ ఇప్పుడు ఫైల్ నేమ్ వాడు చెప్పినట్లు మాత్రం ఇస్తే మాత్రమే తీసుకుంటుంది, లేకపోతే ఫైల్ని రిజెక్ట్ చేస్తుంది. అది ఎలా ఇవ్వాలో మనం ఇప్పుడు చూద్దాం. అదేమిటంటే ఫైల్ని నేమ్ పెట్టుకున్నప్పుడు ఫైల్ నేమ్ ఆల్ క్యాపిటల్ లెటర్స్లో టైప్ చేయాలి. పైగా ఫైల్ నేమ్లో మొదటి రెండు అక్షరాలు మీ పేరులోని మొదటి రెండు అక్షరాలు అయి ఉండాలి. దాని తరువాతే అండర్ స్క్రోల్ని ఇవ్వాలి. తర్వాత వాడు చూపించినటువంటి ఫైల్ పేరు ఇవ్వాలి. అంటే ఫోటో అయితే ఫోటో అని, సిగ్నేచర్ అయితే సిగ్నేచర్ అని, కేటగిరీ సర్టిఫికేట్ అయితే కేటగిరీ అని వాడి పేర్లు అందులో ఇస్తాడు. దాని ప్రకారం మనం ఫైల్ నేమ్ని ఇచ్చుకోవాల్సి ఉంటుంది. మీకు అర్థం కావడానికి ఉదాహరణకి ఒక పేరు నేను చూపిస్తున్నాను చూడండి. పేరు జి పావని అనుకుంటే ఫైల్ నేమ్ జీపీ, మొదటి రెండు అక్షరాలని మనం ఇచ్చాక కింద అండర్ స్క్రోల్ ఇచ్చి అప్పుడు ఫోటో అని టైప్ చేయాలి. పేరు పెట్టుకున్నటువంటి దాన్ని మనం అప్లోడ్ చేస్తే అది ఎటువంటి సమస్య లేకుండా అప్లోడ్ అయిపోతుంది. అలాగే కేటగిరీ సర్టిఫికెట్ మీరు అప్లోడ్ చేయాలనుకుంటే జీపీ అని ఇచ్చి అండర్ స్క్రోల్ ఇచ్చి కేటగిరీ అని ఫైల్ నేమ్ని మనము పెట్టేసుకొని దాన్ని మనం అప్లోడ్ చేసుకోవాలి. ఇలా చేసుకుంటే ఏ ప్రాబ్లం ఉండదు, చక్కగా అప్లోడ్ అయిపోతుంది. మీరు చక్కగా ఈ డాక్యుమెంట్స్ అన్ని అప్లోడ్ చేసుకుని ఏ సమస్య లేకుండా నీట్ ఎగ్జామ్ రాసి మంచి మార్కులతో పాస్ అవ్వాలని కోరుకుంటూ, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.